అందరికీ నమస్కారం. భగవాన్ శ్రీ రమణ మహర్షుల దివ్య జీవిత మకరందం 60వ రోజుకి స్వాగతం. 7వ ప్రకరణం జీవకారుణ్యం. శ్రీ రమణ భగవానుల జీవకారుణ్యం అపారం. మనుషుల కంటే మిన్నగా జంతుజాలమే వారి ప్రేమాభిమానాలను చూరగొన్నాయంటే అతిశయోక్తి కాదేమో. పులులు, చిరుతలు, పాములు వంటి క్రూర జంతువులు, ఆవులు, నెమళ్ళు మొదలైన సాధు జంతువులు మాత్రమే కాక చివరకు చీమలు కూడా వారి ప్రేమాదరణలు చూరగొన్నాయి. పులులు మొదలైన వన్యమృగ రూపాలలో సిద్ధపురుషులు తమను చూడటానికి వస్తారని, వాటిని చూసి భయపడనవసరం లేదని, ఏ జీవి కానీ కర్మావశేషం అనుభవించటానికే తన దగ్గరకు వస్తుంది కాబట్టి వాటిని రాకుండా నిషేధించవద్దని భగవాన్ చెప్పేవారు. పశుపక్షాదులు ఏవి వచ్చినా వారెవరో అని గౌరవభావంతో చూసేవారే కానీ అలక్ష్యపరిచేవారు కాదు. సేవకులు వాటిని అనాదరణగా చూస్తే సహించలేకపోయేవారు భగవాన్. పైన కప్పుకున్న తోలునే చూస్తారు కానీ లోపల ఉన్న ఆసామిని గమనించరేం అంటూ మందలించేవారు. వాటికి ఏ విధమైన హాని కలగకుండా చూసేవారు భగవాన్. భగవాన్కి ఈ జన్మలో సంసార బాధ్యత లేదు అనుకుంటాం, కానీ అనుచరవర్గమే వారి కుటుంబం. కుటుంబాలలో చిన్న బిడ్డలకు ఆదరణ ఎలా ఉంటుందో అలాగే ఈ నోరులేని బిడ్డలపై వారికి ఆదరణ ఎక్కువ. వాటికి ఆహారం, శయనం, ప్రసవ సమయాలలో ఉత్సవాలు, వ్యాధి పొందినప్పుడు ఉపచారాలు, మరణ సమయాలలో చరమక్రియలు అన్నీ జరిపేవారు. భగవాన్ వాటిని ఆశ్రమం బిడ్డలు అని చెప్పేవారు. కొన్ని జంతువులకు ఆశ్రమ ఆవరణలో సన్యాసులకు చేసినట్లు సమాధి చేసేవారు. శ్రీ రమణ భగవాన్ పశుపక్ష్యాదులను నిమురుతూ బుజ్జగిస్తూ మాట్లాడేవారు. అవి కూడా శ్రీవారి మాటలకు అనుగుణంగా ప్రవర్తించేవి. ఆ సంఘటనలు, శ్రీ భగవానుల జంతుభాష గ్రహణశక్తి, వాటి ప్రవర్తన, శ్రీవారి కరుణా కటాక్షాన్ని పొందిన జంతువుల గాథలు కొన్ని ఇక్కడ వివరించబడ్డాయి. వాటిని విందాం. మొదటగా జింక. వల్లి ఒక జింక పిల్ల పేరు. అరుణాచలంలో ఉండే నిప్పుల పెట్టెలు చేసే ఒక వర్తకుడు ఆ జింక పిల్లను శ్రీ రమణాశ్రమంలో వదిలి వెళ్ళాడు. అది అల్లారుముద్దుగా పెరుగుతూ ఆశ్రమ దత్తపుత్రిక అయింది. ఆశ్రమంలో ఉన్నవారు భక్తులు దాన్ని లాలిస్తూ ఉండడం వల్ల అది భయం లేకుండా స్వేచ్ఛగా తిరిగేది. శనగపప్పు మరమరాలు కలిపి పళ్ళెంలో పెడితే ఒక్క పప్పు కూడా కింద పడకుండా తిని మరమరాల్ని వదిలేసేది.
కొన్నాళ్ళు మేకల మందతో కలిసి అడవికి పోతుంటే ఎరిగిన వారు అది ఆశ్రమానిదని గుర్తించి ఆశ్రమం వారికి అప్పగించేవారు. ఆ వెనక అదే తిరిగి వచ్చేది. ఒకరోజు బయట తిరుగుతూ ఆశ్రమానికి 3 మైళ్ళ దూరంలో ఉన్న నాడయారు అనే గ్రామం ఉన్న ప్రాంతాలకు వెళ్ళింది. అక్కడ ఎవరో పంచములు మాంసం కోసం దాని కాలును విరగ్గొట్టారు. అంతలో ఆ జింకపిల్ల రమణాశ్రమం వారిదని ఒకరు అడ్డం వెళ్ళి దాని ప్రాణాలు కాపాడి ఆశ్రమానికి అప్పగించారు. ఆ జింకపిల్ల కాలికి రక్తం కారుతూ ఉంటే పశు వైద్యులతో వైద్యం చేయించారు. ఎన్ని ఉపచారాలు చేసినా లాభం లేకపోయింది. కొన్నాళ్లకు శ్రీ రమణుల ఒడిలోనే అది ప్రాణం విడిచింది. అన్నామలై స్వామి, శ్రీ రమణులు కలిసి ఆ వల్లి అనే జింకపిల్లను ఆశ్రమం ఉత్తర భాగాన ఆసుపత్రి పక్కన అరుణాచలం కొండవైపు వెళ్లే మార్గానికి ఆనుకున్న ప్రదేశంలో సమాధి చేశారు. ఆ సమాధి మీద చిన్న కట్టడం కూడా కట్టారు. అందులో చిన్న జింక విగ్రహాన్ని ఉంచారు. ఆ విగ్రహం ఉన్న కట్టడంపై వల్లి అనే పేరు అరవంలో రాశారు. అలా ఆ వల్లి చిరంజీవి అయి ఆశ్రమాన్ని దర్శించే భక్తులను ఆకర్షిస్తుంది. పూర్వజన్మలో ఆ వల్లి చేసుకున్న సుకృతము ఎట్టిదో కదా. మరొక జంతువు కాకి. శ్రీ రమణాశ్రమానికి ఇతర జంతుజాలం లాగానే కాకులు కూడా వచ్చేవి. సిద్ధపురుషులే ఆయా రూపాలలో వచ్చి తమను దర్శిస్తారని భగవాన్ ఎన్నోసార్లు ఆశ్రమవాసులకు చెప్పేవారు. దానికి తగినట్లుగా ఆశ్రమంలో చనిపోయిన జంతుజాలములు అన్నిటినీ శ్రీ రమణులు సమాధి చేసేవారు. వారంతా ఎట్టి పుణ్యాత్ములో శ్రీవారికే ఎరుక. ఒకరోజు ఆశ్రమంలో విహరిస్తున్న కాకులలో ఒక కాకి హఠాత్తుగా భగవాన్ పాదాల మీద వాలి ప్రాణాలు విడిచింది. వారెవరో సిద్ధపురుషులు ఈ రోజున ఇక్కడ ప్రాణాలు వదిలారు అంటూ ఆ కాకిని వల్లి అనే ఆ జింకకు సమాధి చేసిన సమాధి పక్కనే సమాధి చేయించి అందులో కాకి విగ్రహాన్ని ఉంచారు. ఆ కట్టడం పైన అరవంలో కాకి అని రాశారు. మరికొన్ని జంతువులు కుక్కలు. జాక్. ఆశ్రమంలో ఉన్న కుక్కలలో ఈ జాకు ఒకరు. అతనిలో ప్రత్యేకత లేకపోయినా మరణించిన తీరు అద్భుతం. ఒక సంక్రాంతికి 20 రోజుల ముందు అతడు రోగపీడితుడయ్యాడు. అన్నం తినకపోవడం వల్ల పాలను మాత్రమే ఇచ్చేవారు. జబ్బు పడినప్పటి నుండి మహర్షి సన్నిధిని విడవలేదు జాక్. జబ్బు తీరును బట్టి అతడు ఎప్పుడైనా మరణించవచ్చునని అందరూ భావించారు. ఆశ్చర్యంగా ఉత్తరాయణ పుణ్యకాలం వరకు భీష్మునిలా ఉండి ఆ రాత్రి వేకువన అనాయాసంగా మరణించాడు జాక్. భగవానులు మరణమున అతను పరమయోగి అయిన భారత వీరుణ్ణి తలపించాడు.
అన్నారు. ఆశ్రమ ఉత్తర భాగంలో ఆసుపత్రిని ఆనుకుని ఉన్న స్థలంలో ఆ కుక్కను సమాధి చేశారు. భగవాన్ సన్నిధికి ఓ దంపతులతో పాటు వారి కుక్క నిత్యము వచ్చి వారితో పాటే వెళ్ళిపోయేది. ఆ కుక్కను తరిమివేయాలని సేవకులు నానా హంగామా చేసేవారు. కానీ లాభం లేకపోయింది. ఒకరోజు ఆ దంపతులు పని మీద మద్రాసు వెళ్ళారు. ఆ కుక్క తన యజమాని కోసం ఆశ్రమమంతా 2 రోజులు వెదికింది. ఎక్కడా తన యజమాని జాడ లేకపోయేసరికి భగవాన్ దగ్గరకు వచ్చి వారి కళ్ళలోకి చూస్తూ మౌనంగా కూర్చుంది. అక్కడున్న సేవకుడు కర్రతో అదిలించినా ఆ కుక్క కదల్లేదు. ఆ సందడికి భగవాన్ కుక్క వంక చూసి, ఉండండి, వారేదో అడుగుతున్నారు అని సేవకుని వారించి కుక్క వంక చూసి చేతిలో ఉన్న పత్రిక కింద పెట్టి కళ్ళజోడు తీసి, ఓ అదా అడుగుతున్నారు, వారు పని మీద పట్నం వెళ్ళారు, 4 రోజుల్లో వస్తారు, ఇల్లు జాగ్రత్తగా చూసుకోండి అన్నారు భగవాన్. శ్రీవారి మాటలు విని ఆ కుక్క సమాధానపడ్డట్టుగా ఇంటికి వెళ్ళిపోయింది. అప్పుడు భగవాన్, వారేమో నా యజమాని ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతూ ఉంటే వీరది గ్రహించలేక కర్రతో కొట్ట చూస్తారు అన్నారు. ఒకరోజు ఉదయం ఆశ్రమంలో పెరుగుతున్న కుక్క కొత్తగా వచ్చిన మరో కుక్కపై అధికార స్వరంతో మురుగుతూ మీద మీదకు దూకుతోంది. అక్కడున్నవారు అదిలిస్తున్నా ఆగడం లేదు అది. అంతలో భగవాన్ అటుగా వచ్చి నవ్వుతూ, ఎక్కడా మొదట వచ్చిన వారంతా వెనక వచ్చిన వారిపై అధికారం చేయటం మామూలే కదా, ఇది అట్లాగే తన హక్కును స్థిరపరుచుకునే నిమిత్తం దాని మీద అధికారం చేస్తోంది అన్నారు. ఆ కుక్కను చూసి, ఎందుకురా అరుస్తావు, పో పో అన్నారు. అంతే, భగవాన్ ఆజ్ఞను శిరసావహించి ఆ కుక్క వెళ్ళిపోయింది. భగవాన్పై జంతువులకు గల విశ్వాసానికి ఇది ఒక చిన్న ఉదాహరణ. ఆశ్రమంలో శ్వాన కులానికి మూలం కమల అనే కుక్కపిల్ల. కమల ఆశ్రమానికి పెద్ద ఆడబిడ్డ. కూనగా ఉన్నప్పుడు స్కందాశ్రమానికి వచ్చింది. ఇప్పుడు ఆశ్రమంలో ఉన్నవారు దాన్ని తరిమివేయాలని చూశారు. కానీ కమల ఎంతో ఓర్పుతో అన్నింటినీ సహించింది. ఆశ్రమాన్ని మాత్రం వీడలేదు. చేసేది లేక ఆశ్రమస్తులు ఊరుకున్నారు. కమల ప్రతి సంవత్సరం పిల్లలను కనటం చేత ఆశ్రమంలో ఈమె సంసారం పెద్దదయ్యింది. కానీ మహర్షి తమ సమబుద్ధిని వీడలేదు. మొదటి కాన్పుకు సాధారణ కుటుంబం వలనే కమలకు స్నానం చేయించి పసుపు పూసి కుంకుమతో అలంకరించి ఆశ్రమంలో ఒక శుభస్థానంలో కూనలతో సహా ఉంచారు. 10వ రోజు పుణ్యాహవచనము, పురిటి స్నానం, అందరికీ పాయసాదులతో విందు జరిగింది.
స్వామివారికే ఈ వంశావళి గురించి పూర్ణంగా తెలుసు. పుట్టిన పిల్లలకు పేర్లు పెడుతూ పితామహ నామములే మనుమలకు పెట్టేవారు. కమల సంతానం నీలే మొదలైనవి. జాక్, రోజ్ ఇత్యాదులు మనుమలు. కమల పెద్దదై జబ్బుపడి మరణావస్థలో ఉండగా స్వామి, రోజ్, మీ అవ్వను పోయి చూడండి, త్వరలోనే మిమ్మల్ని విడిచిపోతుందిరా అనేవారు. కమల మరణానంతరం, రోజ్, పాపం మీ అవ్వ పోయిందిరా అని వాటిని ఓదార్చారు. ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏమిటంటే, స్వామి అనుజ్ఞను ఇస్తే చాలు కమల, షేగుప్పన్ అనే ఇంకో కుక్క యాత్రికులకు అక్కడున్న అన్ని తీర్థాలను, స్థలాలను చూపించేవి. భగవాన్ దగ్గర ఒక ఎర్ర రంగు కుక్క ఉండేది. ఆ రంగును బట్టి దానికి షేగప్పన్ అని పేరు పెట్టారు. అది పరమశాంత స్వభావురాలు. భగవాన్ దానిని జ్ఞాని అనేవారు. అది పగలంతా భగవాన్ దగ్గరే ఉండి రెండు పూటలా భోజనం చేసి సరిగ్గా సాయంత్రం 5 గంటలకు టౌనులోకి వెళ్ళి ఒక ఇంటి దగ్గర పడుకునేది. ప్రతిరోజు సాయంత్రం 5 గంటలైందనగా అది భగవాన్ దగ్గరకు వచ్చి భగవాన్ కాలు గీకేది. వెంటనే భగవాన్, షేగుప్పన్, ఇంటికి వెళ్ళే టైం అయింది అంటూ భోజనం పెట్టించి పంపించేవారు. ఆ షేగుప్పన్ ఎంతటి ధన్యజీవియో కదా! ఒక కుక్క పిల్ల విడవకుండా భగవాన్ వెంటే తిరుగుతూ వారి ఒళ్ళోనే పడుకుంటోంది. ఆ కుక్కపిల్ల ప్రవర్తనకు భక్తులు కుంజుస్వామి మొదలైన వారికి భరింపరానిదిగా ఉండేది. అందువల్ల కొబ్బరి పీచుతో ఒక దిండు తయారు చేసి భగవాన్ బల్ల దగ్గర ఆ దిండు పెట్టి కుక్కపిల్లను దాని మీద పడుకోబెట్టేవారు. అది ఎలాగో వారి కళ్ళు గప్పి మళ్ళీ భగవాన్ ఒడిలోకి చేరిపోయేది. ఒకరోజు ఆ కుక్కపిల్ల భగవాన్ కూర్చునే బల్ల మీద ఒంటరిగా ఠీవిగా కూర్చుంది. అది చూచి భక్తులకు పట్టరాని కోపం వచ్చింది. దాన్ని కిందకు గుంజుతుంటే అది మళ్ళీ బల్ల ఎక్కి కూర్చుంటుంది. అలా జరుగుతున్న సమయంలో భగవాన్ అక్కడికి వచ్చారు. సంగతి తెలుసుకుని, ఎందుకు దాన్నట్లా హింసిస్తారు? ఏమి అది అక్కడ కూర్చుంటే కూర్చోకూడదా? అంతా భేద దృష్టి, ఇదే మాయ. అది ఆ తోలు కప్పుకుని వచ్చిందనేగా. రేపు మీరు ఆ తోలు కప్పుకుని పుడితే మిమ్మల్ని ఇట్లా గుంజి వేస్తే మీకు ఎట్లా ఉంటుంది? ఆలోచించండి. అంతా పరబ్రహ్మమే అని చదవటం, పలకటం.
ఆచరణలో మాత్రం అంతా భేదదృష్టే. దాన్ని స్వేచ్ఛగా వదిలి అవతలికి పోండి అన్నారు భగవాన్. ఆ తరువాత ఆ కుక్కపిల్ల ఆ బల్ల మీద భగవాన్ పక్కనే కూర్చుంది. భక్తులు మళ్ళీ ఆ కుక్కపిల్ల జోలికి పోలేదు. భగవాన్ ఆదరాభిమానాలు పొందుతూ సుమారు 15 కుక్కలుండేవి. అవన్నీ సాధారణ ఊరి కుక్కలే. మరీ ఆశ్చర్యం ఏమిటంటే వాటి మరణానంతరం చరమక్రియలు జరిపి సన్యాసులకు వలనే సమాధి చేసేవారు. అనగా పండితులు శునకములు ఆశ్రమంలో ఒకే విధంగా శ్రీ రమణ భగవానుల ఆదరాన్ని పొందేవారు. ఏమాత్రం భేదం కనిపించదు. మాస్టర్స్, ఆశ్రమంలో ఉన్న నెమళ్లను గురించి రేపు విందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ నవీన్, వరంగల్.